ఆకాశమందున్న దేవా యెహోవా భయంకరుడవైన దేవా నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇస్రాయేలీల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము నీకు విరోధముగా పాపము చేసిన ఇస్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను నేనును నా తండ్రి ఇంటివారును చేసియున్నాము నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి నీ సేవకుడైన మోషేచేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనేనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకము తెచ్చుకొనుము అదేదనగా మీరు అపరాధము చేసిన యెడల జనులలోనికి మిమ్మును చెదరగొట్టుదును అయితే మీరు నావైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల భూదిగంతముల వరకు మీరు తోలివేబడినను అక్కడ నుండి సహా మిమ్మును కూర్చి నా నామము ఉంచుటకు నేను ఏర్పరుచుకొనిన స్థలమునకు మిమ్మును రప్పించదనని నీవు సెలవిచ్చితివిగదా చిత్తగించుము నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలముచేత విడిపించిన నీ దాసులగూ నీ జనులు వీరే యహోవ చెవ్యబ్ నీ దాసుడనైన నా నీ నామమును భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు నీ దాసుల మొదను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచి ఈ మనుష్యుడు నాయందు దయచూపునట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమారుకొనుచున్నాను అని ప్రార్థించి తిని నెహిమ్య గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదవ వచనం నుండి పదకొండవ వచనం వరకు